Nellore జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండు సెంటర్ వద్ద పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బలిమెల ఘటనలో అమరులైన అనకర్ల కేశవులు స్తూపం వద్దకు కేశవులు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, పోలీస్ శాఖ వారు చేరుకొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులు ప్రజలకు పండ్లు పంచిపెట్టారు. అనంతరం రాపూరు సీఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ 1959వ సంవత్సరం సిఆర్పీఎఫ్ జవాన్లు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన ఈ పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకుంటామన్నారు. 2008వ సంవత్సరంలో బలిమెల ఘటనలో అనకర్ల కేశవులు అమరుడు కావడం జరిగిందని, వీరంతా కూడా తమ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారన్నారు. ఈ కార్యక్రమంలో కలువాయి ఎస్ఐ కోటయ్య, పోలీస్ సిబ్బంది, కేశవులు తల్లిదండ్రులు చెన్నయ్య, పెంచలమ్మ, సోదరి కేశమ్మ, కలువాయి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పెంచల పుల్లయ్య, బి శ్రీనివాసులు, సిఆర్ఎంటి పెంచలరావు తదితరులు పాల్గొన్నారు.
మరి అమరవీరుడైనటువంటి కలువాయి నివాసి, మా స్నేహితుడు, ఈ గ్రామవాసి అయినటువంటి అనకర్ల కేశవులు గారి జ్ఞాపకార్థంగా ఈరోజు మనం అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకునే చిన్న పండ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ముందుగా మనం ఇప్పుడు 2 నిమిషాల పాటు మౌనం పాటిద్దాం. జోహార్ అనకర్ల కేశవులు, జోహార్ అనకర్ల కేశవులు.
1959వ సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగనిరతిని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 1959లో 10 మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, ల్యాండ్ ఆర్డర్ విషయంలో కానీ చాలామంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల ఇన్సిడెంట్లో 2008వ సంవత్సరంలో అమరుడు కావటం జరిగింది. వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని పణంగా అర్పించారు. అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా పూలమాలతోటి వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.